యువత మేలుకో, భవితను మలుచుకో, డ్రగ్స్ను వదులుకో, డ్రగ్స్ రహిత సమాజం సంక్షేమానికి సంకేతమను నినాదాన్ని సమాజంలో ప్రతి ఒక్కరూ పాటించాలి. ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి. డోన్ పట్టణంలో ఎక్సైజ్ సిఐ వరలక్ష్మి ఆధ్వర్యంలో చేపట్టిన డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ అను కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి హాజరై అధికారుల చేత, ప్రజల చేత, విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం మున్సిపల్ కార్యాలయం నుంచి పాత బస్టాండ్ వరకు ర్యాలీని నిర్వహించి అధికారులు ప్రసంగించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ యువత డ్రగ్స్కు అలవాటు పడి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని డ్రగ్స్ రహిత నియోజకవర్గంగా డోన్ నియోజకవర్గం ప్రతి ఒక్కరికి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో R T O Narsimlu, M R O Ravikumar, municipal commissioner Prasad Goud, సిఐలు ఇంతియాజ్ బాషా, రాకేష్, ఎస్ఐ శరత్ కుమార్ రెడ్డి, ఎక్స్చేంజ్ ఎస్ఐలు సోమశేఖర్రావు, దౌలత్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
మరి మా municipal commissioner, municipal vice chairman, ఇతర పెద్దలు, ఇక్కడ వచ్చిన పిల్లలు అందరికీ ఈరోజు ఆంధ్ర యాంటీ డ్రగ్స్ డే. మన ఆంధ్రాలో ఎట్టి పర్సెంట్ డ్రగ్స్ ఉండకూడదు అనేది ఈరోజు దినం. ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. ముఖ్యంగా టెన్త్ క్లాస్ చదివాక టెన్త్ క్లాస్ చాలా క్రూషియల్. టెన్త్ క్లాస్ అయిపోయాక టెన్త్ ఇంటర్మీడియట్ వరకు ఈ రెండు సంవత్సరాలు పిల్లలు చెడిపోతారు. రకరకాల మందులు తీసుకొని, డ్రగ్స్ తీసుకొని ఆ రెండు సంవత్సరాల్లో చాలా ఇబ్బంది పడతారు. రెండు సంవత్సరాల కోసం సుఖపడితే జీవితం అంతా నాశనం అవుతుంది. రెండు సంవత్సరాలు కష్టపడితే జీవితం అంతా ధన్యమవుతుంది. మన మన పెళ్లి చేసుకునే పిల్లలతో హాయిగా ఉండొచ్చు. కాబట్టి ఇది ఈ విషయంలో తల్లిదండ్రులు కూడా చాలా ఇంట్రెస్ట్ తీసుకోవాలి. పిల్లల మీద స్పెషల్గా టెన్త్ టెన్త్ చదువు టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్లో మనం కన్నేసి వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళ మీద ఇక కన్ను పెడితే తప్పకుండా మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఇక డ్రగ్స్ చాలా డేంజర్, ఇది మనం చూస్తుంటాం. ఒకసారి డ్రగ్స్ అలవాటయ్యాక డైరెక్ట్గా నరాల మీద ఆధారపడుతుంది, నరాలతో బాధపడిపోతుంది, డ్రగ్ లేకపోతే పిచ్చోడు అయిపోతాడు, జీవితం నాశనం అయిపోతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితి రాకుండా చూడాలంటే పోలీసు కానివ్వండి, ఎక్సైజ్ కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, ఆఫీసర్స్ కానివ్వండి, తప్పకుండా ఇంట్రెస్ట్ తీసుకుని పిల్లల భవిష్యత్తు కాపాడే బాధ్యత మనం ఉంది. కాబట్టి తప్పకుండా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నారు. పిల్లలు ముఖ్యంగా పిల్లల్ని జాగ్రత్తగా ఉండాలి. మీ జీవితం బాగుండాలంటే రెండేళ్ళు కష్టపడితే మీ జీవితం బాగుంటుంది. రెండేళ్ళు సుఖపడితే మాత్రం మీ జీవితం నాశనం అవుతుంది. తప్పకుండా అంతా కలిసి డ్రగ్స్ దూరం చేసుకోవాలి. అది మన భవిష్యత్తు బాగుంటుందని చెప్పి తెలియజేసుకుని తెలుసుకుంటాం.
యాంటీ డ్రగ్ డే సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ కార్యక్రమం జయప్రదం కావాలని ఎమ్మెల్యే గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ అధికారులు ఇక్కడికి విచ్చేసి వాళ్ళ సంఘీభావం తెలపడం జరిగింది. యువత ముందు ముందు ప్రజెంట్ ఎప్పుడు డ్రగ్స్ కి అలవాటు పడి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకోకూడదని వాళ్ళకి అవగాహన అవగాహన కల్పించడానికే ఈ ప్రోగ్రామ్ ని ఇంత భారీ ఎత్తున జరపడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఎలాంటి మత్తు పదార్థాలకి అలవాటు పడి వాళ్ళ భవిష్యత్తును పాడు చేసుకోకూడదనే ఉద్దేశంతోనే గవర్నమెంట్ ఈ ప్రోగ్రాన్ని ఇంత భారీ ఎత్తున చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. Thank you.
Abhiyan కార్యక్రమంలో భాగంగా ఈరోజు యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా డ్రగ్ రహిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీర్చిదిద్దడంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం పలు చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా మన డోన్ నియోజకవర్గంలో ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ కూడా అటెండ్ కావడం జరిగింది. ముఖ్యంగా ఇదివరకు డ్రగ్స్ అంటే ఓన్లీ గంజాయి ఉండేది, ఇప్పుడు కొకైన్ ఇంకా అన్ని రకరకాలుగా అంతా స్మార్ట్గా కేక్స్లో చాక్లెట్స్ రూపంలో ఇన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇదివరకు ముఖ్యంగా ఎవరో సారాకు అలవాటు పడ్డ వాళ్ళు వాడేవాళ్ళు, ఎవరో ప్రముఖులు సెలబ్రిటీస్ వాడేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాకుండా స్టూడెంట్స్ కూడా ఈ చాక్లెట్స్ రూపంలో కేక్స్ రూపంలో పాకింది. కనుక ప్రభుత్వం దీన్ని గట్టిగా డ్రగ్ రహిత ఆంధ్రప్రదేశ్గా చేయాలని చాలా పలు చర్య కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇదే విధంగా తల్లిదండ్రులు కూడా పిల్లలపైన దృష్టి పెట్టి వారి ప్రవర్తన విధానాన్ని పరిశీలి గమనించి వారిని ఎప్పుడప్పుడు మేలుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా ఎప్పుడైతే ఈ స్మార్ట్ రూపంలో రావడం జరిగిందో యువత చాలా దీనికి బానిసలై వారి జీవి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. అదేవిధంగా మన దేశం బాగుండాలంటే యువత చాలా ముఖ్యం, కీలకం. కాబట్టి అటువంటి యువత నిస్సారం కాకూడదు, డ్రగ్ డ్రగ్స్కి అలవాటు పడకూడదు ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం, భారతదేశం చాలా చర్యలు చేపడుతున్నది. అందులో అందరం కూడా అధికారులతో పాటు ప్రజలందరూ కూడా భాగస్వాములై వారి పిల్లల్ని కూడా ఎటువంటి డ్రగ్స్కి అలవాటు పడకుండా మంచి జీవితాన్ని ఇచ్చే విధంగా తల్లిదండ్రుల పాత్ర కూడా చాలా ముఖ్యం. అధికారులందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అనుగుణంగా చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పలు కార్యక్రమాలు చేపడుతున్నది. దానికి అనుగుణంగా అందరూ అఫీషియల్స్ అందరం కూడా అన్ని డిపార్ట్మెంట్స్ వారు కోఆపరేట్ చేస్తూ ఈ డ్రగ్ రహిత ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దడంలో ప్రజలందరితో పాటు అధికారులందరూ కూడా ముఖ్య పాత్ర వహిస్తారని సందర్భంగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ప్రజలు కూడా మాతో పాటు పార్టిసిపేట్ అయ్యి రాష్ట్రాన్ని, దేశాన్ని.
ముఖ్యంగా డోన్ ప్రజలకు యాంటీ డ్రగ్స్ డే దినంగా ఈరోజు మనం జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా యువతకు పిల్లల్ని గమనించాల్సిన బాధ్యత పూర్తిగా తల్లిదండ్రులదే కాబట్టి, మరియు గురువులు కూడా ఉంటారు, టీచర్స్ ఆ విధంగా చేస్తుంటారు. కానీ కాకపోతే ముఖ్యంగా ముఖ్యమైన పాత్ర తల్లిదండ్రులదే అని చెప్పి ఈ సభాముఖంగా మనం తెలియజేస్తున్నాము. మనం ఎంత ఉన్నా కూడా పిల్లలు అంటే వాళ్ళు తినే తిండి కాడి నుంచి వాళ్ళు ఏం తింటున్నారు, ఏమి ఎక్కడ తిరుగుతున్నారు, ఫ్రెండ్స్ని బట్టి ఇక్కడ మనం గమనించాల్సిన పూర్తి బాధ్యత తల్లిదండ్రులు తీసుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.